హాయ్ ఫ్రెండ్స్, నేను టీ పెడుతున్నాను. ఏంటి టీ పెట్టేది కూడా చూపించాలా అనుకుంటున్నారా? ఇది చూడండి, ఇది బెల్లం పాకం. మేము బెల్లం టీయే తాగుతాము. బెల్లం ఈ విధంగా అయిపోయింది. ఈ విధంగా నేను వాటర్ పోసి ఇలా కరిగించి ఇలాగా స్టెయినర్ తోటి స్టెయిన్ చేసుకుంటున్నాను. ఇట్లా చేసుకున్న దాన్ని ఈ లిక్విడ్ని నేను ఇప్పుడు చూడండి, ఈ లిక్విడ్ని నేను చాయ్లో పోస్తాను. తాగుతాము, షుగర్ తాగట్లేదు చాలా రోజుల నుంచి. ఒక్కోసారి నేను బెల్లం తీసుకొచ్చినప్పుడేమో ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ ఉంటుంది కదా, ఒక 2 కేజీలన్నా పట్టిద్ది నెలకు వచ్చేసి. అది బయట పెడితేనేమో ఫంగస్ లాగా వస్తుంది. లేకపోతే ఒక్కోసారి కొట్టి వేయాలంటే నాకు చాలా కొంచెం చికాకు పుడతా ఉంటుంది. ఆ టైంలో నాకు చేసి పెట్టాలంటే దాన్ని పౌడర్ చేసి పోయాలంటే కూడా చికాకు పుట్టిద్ది. అందుకని చెప్పేసి ఏం చేయాలో అర్థం కాక నేను కొంచెం బెల్లాన్ని ఇలాగా కొంచెం వాటర్ పోసేసి లిక్విడ్ చేసుకుంటాను. ఈ విధంగా చేసుకున్నాను అనుకో, ఇది వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, బయట కూడా పెట్టను. ఇప్పుడు చూడండి, దీంట్లో డస్ట్ కూడా ఇట్లా దీంట్లో ఉండిపోయిద్ది, డస్ట్ కూడా దీంట్లో ఉండిపోయిద్ది. ఇది చక్కగా నీట్గా ప్యూరీగా వచ్చేసిద్ది. మార్నింగ్ మార్నింగ్ మనం చాయ్ పెట్టుకునేటప్పుడు ఇబ్బంది ఉండదు. ఎంత కావాలంటే అంతే వేసుకోవచ్చు, ఎక్కువ కూడా పడదు తక్కువ కూడా పడదు, సమానంగా. నేను ప్రసాదాలకు కూడా ఇదే వాడతాను, దేనికైనా ఇదే వాడతాను. బెల్లం పొడి, బెల్లం మాత్రం యూజ్ చేయట్లేదు. ఈ విధంగా లిక్విడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మొత్తం లిక్విడ్ అంతా దీంట్లో వచ్చిన తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ వేసుకొని అంతే, నేను వాటర్ వేసుకొని పక్కన పెట్టుకున్నాం అనుకో, దీంట్లో డస్ట్ ఏదైనా ఉన్నా కూడా మనం చక్కగా ఈజీగా రిమూవ్ చేసేయచ్చు. అందుకోసం నీట్గా ఇట్లా బాగుంటుందని చెప్పేసి ఈ విధంగా నేను బెల్లం టీ ఈ విధంగా మేము బెల్లం టీ పెట్టుకుంటాను. ఈ చెంబు తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడతాను, ఇంకంతే. చూడండి, ఇట్లా బెల్లం టీ పెడితే కొంతమందికి ఇరిగిపోయిద్ది అంటారు, ఇరగదు చెయ్యదు, మంచినే ఉంటుంది. నేను ఎప్పటి నుంచో బెల్లం టీ పెడితే చాలామంది ఇరిగిద్ది అంటారు, అంటే ఇరిగిపోతుంది పగిలిపోతుంది అంటారు. మేము ఎప్పటి నుంచో బెల్లం టీయే పెట్టుకుంటున్నాం, అసలు ఏమి మీకు కూడా యూజ్ అవుతుంది ఏమో అనుకుని ఈ వీడియో తీస్తున్నాను. మీకు కూడా నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.